Hi friends, welcome to my channel KVL Prasanna vlogs. ఈరోజైతే నేను భక్షాలు ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజైతే నేను శనగపప్పు మనము కుక్కర్లో వేసి పెట్టేసుకుందామండి రెడీగా. అంతలోపల మనము పిండి కలిపి పెట్టేసుకోవచ్చు. శనగపప్పు ఉడికే లోపల చాలామందికి భక్షాలంటే చాలా కష్టం అనిపిస్తుంది, కానీ చాలా ఈజీ అండి. ముందుగా ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ అనేది స్కిప్ చేయకుండా చూడండి, వ్యూ మీకు ఈజీగా అర్థమవుతుంది. భక్షాలు ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో మీకే ఐడియా వస్తుందండి. నేనైతే ముందుగా కుక్కర్లో శనగపప్పు వేసేసుకుంటున్నానండి. మనం శనగపప్పు ఉడికే లోపల మనం పిండి కలిపెట్టేసుకోవచ్చండి. చూసారు కదండి, నేనైతే చిన్న గ్లాస్తో ఒక 1.5 గ్లాస్ వేసుకుంటున్నాను శనగపప్పు. ఎందుకంటే మనము ఎక్కువగా ఇప్పుడు శనగపప్పు ఒక 1.5 గ్లాస్ వరకు నేను వేసుకుంటున్నానండి. ఈ శనగపప్పు మనం బాగా వాష్ చేసేసుకొని లైట్గా వాటర్ వేసేసుకొని చూడండి, నేను 1.5 గ్లాస్ వేసుకున్నాను. మీకు ఎక్కువగా జనాలు ఉంటే ఒక పెద్ద గ్లాస్తో 2 గ్లాసులైనా 3 గ్లాసులైనా వేసుకోవచ్చండి. చూడండి, అన్నీ బాగా వాష్ చేసేసుకోవాలండి. మనము దీన్ని వాష్ చేసేసుకొని వాటర్ వేసి పెట్టుకున్నాను చూసారా. ఇప్పుడు మనము దీన్ని స్టవ్ ఆన్ చేసేసుకుందాం. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు మనము ఉడికించుకోవాలండి శనగపప్పును. చాలా ఈజీగా మనకు ప్రిపేర్ అయిపోతుందండి, పెద్ద కష్టం అనిపించదు. మీరు రేపు పండగ రోజు భక్షాలు చేసి ఇదే ప్రాసెస్లో నాకు కామెంట్ చేయండి కంపల్సరీగా, ఎంతమందికి బాగా వచ్చాయి ఆ భక్షాలు అనేది. ఇప్పుడు మనం విజిల్ పెట్టేసుకుందామండి. దీనికి ఒక 3 విజిల్స్ రావాలండి. మన ఈ స్మాష్ అయ్యేంత వరకు మనము శనగపప్పు అనేది ఉడికించుకోకూడదండి. దానివల్ల మనకి పూర్ణం అనేది చాలా మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా మనము కొద్దిగా 3 విజిల్స్ రాగానే ఆపేసుకోవాలండి. ఈజీగా మనకి ప్రిపేర్ అయిపోతుంది. అంతలోపల మేము మీకు చిరోటి రవ్వ అని చూపించాను కదండి, పేనీ రవ్వ అని కూడా అంటారు, పేనీ రవ్వ అని కూడా అంటారు.
అనండి.
నేను షార్ట్లో మీకు చూపించాను కదండి. ఈ పేనీ రవ్వ అనేది మేమైతే భక్షాలకి ఇదే యూస్ చేస్తామండి. చాలామంది గోధుమ పిండి కూడా యూస్ చేస్తారు. మేమైతే ఈ రవ్వనే యూస్ చేస్తాము. చిరోటి రవ్వ అంటారు దీన్ని, పేనీ రవ్వ అని కూడా అంటారు. దీనివల్ల మనకి భక్షాలు చాలా టేస్టీగా వస్తాయి. చూడండి, రవ్వ అంతా వేసేసుకున్నాక సాల్ట్ ఒక చిటికెడు వేసుకొని అలాగే పసుపు వేసుకుంటానండి. ఎందుకంటే పండగలు కాబట్టి మనం పసుపు కంపల్సరీగా వేసుకోవాలి. ఒక చిటికెడే అండి, ఎక్కువ ఏం అవసరం లేదు. దీన్ని వాటర్ వేసుకొని మనం బాగా కలుపుకోవాలండి. ఇది మనకి బాగా మెత్తగా కలపకూడదండి, అట్లని కొద్దిగా చూసి కలుపుకోవాలి. మరీ పేస్ట్ లాగా అయితే ఎక్కువ సాగిపోతూ ఉంటుంది.
ఇలా బాగా మనం తగ్గట్టు వాటర్ వేసేసుకొని కలుపుకోవాలండి. అంతా మనకి ఇది బొంబాయి రవ్వ లాగానే ఉంటుంది, కానీ బొంబాయి రవ్వ కాదండి, ఇది పేనీ రవ్వ అంటారు. మేమైతే ఈ రవ్వతోనే చేసుకుంటామండి, గోధుమ పిండితో చేసుకోను. గోధుమ పిండి చేసే వాళ్ళు కూడా ఉంటారు, కాకపోతే మేమైతే ఇదే చేసుకుంటాము. ఎక్కువ మంది చాలామంది గోధుమ పిండితోనే చేస్తూ ఉంటారు. మా అమ్మ వాళ్ళు ఇదే అలవాటు చేశారండి, మాకు అందుకే ఇదే అలవాటు అయిపోయింది. ఈ పేనీ రవ్వతోనే చేసుకోవడం మాకు అలవాటు అండి. చూడండి, అలా బాగా మనం పిసుక్కుంటూ బాగా కలుపుకోవాలండి. తగ్గట్టు వాటర్ చూసి యాడ్ చేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా నూనె వేసుకోవాలండి. మనకి భక్షాలకు అనేది కాస్త ఆయిల్ ఎక్కువనే పడుతుందండి, ఎందుకంటే ఆయిల్ లేనిది భక్షాలు అనేది టేస్ట్ ఏం రాదండి మనకి. ఇప్పుడు మనము దీన్ని బాగా కలుపుకునేసాక ఒక హాఫ్ అన్ అవర్ వరకు మూత పెట్టేసుకుందామండి. మనం శనగపప్పు ఉడికే లోపల ఇది మనం కలిపి పెట్టేసుకుంటే ఒక 1 అవర్ వరకు బాగా నానిపోవాలండి మనకి. అప్పుడే బాగా మనకు పిండి అనేది సాగుతుందండి. చాలా పల్చంగా వస్తాయండి మనకి భక్షాలు అయితే. ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల చాలామందికి పూర్ణం అనేది కొద్దిగా లూజ్గా అయిపోతుంది. అలా కాకుండా నేను ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. చూడండి, ఆయిల్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం బాగా అద్దుకోవాలండి, లేకపోతే ఇది రాదండి మనకి. ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టేసుకుందామండి ఒక హాఫ్ అన్ అవర్ వరకు. అలాగే శనగపప్పు అయితే విజిల్ వచ్చేసిందండి. ఇప్పుడు తీసి చూపిస్తాను మీకు. చూసారు కదండి, నేను మరి స్మాష్గా లేకుండా ఒక మాదిరిగా ఉడకబెట్టేసుకున్నానండి. దీన్ని ఇప్పుడు మనం వాటర్ అంతా లేకుండా హోల్స్ ఉండే గిన్నెలో వేసేసుకొని కొద్దిగా వాటర్ అంతా కిందికి పోయేంత వరకు మనము పక్కన పెట్టేసుకోవాలండి. అంతలోనే నెక్స్ట్ మిక్సీ వేసేసుకుంటానండి. నేను వాటర్ అంతా తీసేసుకున్నాను ఇలా శనగపప్పుకి. ఇప్పుడు మిక్సీ వేసేసుకుందామండి. ఈ శనగపప్పు అంతా కూడా వాటర్ అంతా లేకుండా నీట్గా తీసి మిక్సీ పట్టేసుకోవాలి. మరి స్మాష్గా పట్టుకోకూడదండి మనం, ఎందుకంటే మనకు మిక్సీలో తిరగదండి. చూసి చూసి వేసుకుంటూ ఉండాలి.
అనుకుంటున్నాను.
చూడండి, ఇప్పుడు మనం శనగపప్పు వేసేసుకున్నాము. నెక్స్ట్ దీనికి తగ్గట్టు మనం బెల్లం వేసుకోవాలండి. నేనైతే 1.5 గ్లాసు శనగపప్పు వేసుకున్నాను కాబట్టి 1.5 గ్లాస్ బెల్లం వేసుకుంటున్నాను. మీకు కావాలంటే కొద్ది తక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు కాబట్టి. ఎక్కువ కావాలంటే హాఫ్ గ్లాస్ ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు మనం శనగపప్పు మిక్సీ పట్టేసుకుందాం ముందుగా. చూడండి, కచ్చాపచ్చగా మెదిగింది కదండి. ఇప్పుడు మనము బాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి వేసేసుకోవాలండి.
ఎందుకంటే మనము మిక్సీలో ఒకసారిగా పడదండి ఇది. కలుపుకుంటూ వేసుకుంటే చూడండి పొడి పొడిగా ఉంది, ముద్దగా రాకుండా నీట్గా వచ్చింది కదండి. ఇలా బాగా మనకి ఉంటగట్టేలాగా రావాలండి. పూర్ణము లూజ్ అయిపోతే మనకు భక్షాలు సరిగ్గా రావు. చూడండి, బెల్లం అయితే నేను బాగా దంచి పెట్టేసుకున్నానండి. మేమైతే కొత్త బెల్లమే వాడతామండి. ఈ కొత్త సంవత్సరం ఉగాది కదండి మనకి, అందుకని మేము కొత్త బెల్లమే వాడతాము. చూడండి, నేను అదే గ్లాస్తో ఒక గ్లాస్ 1.5 గ్లాస్ వేసుకున్నాను కదండి బెల్లం శనగపప్పు. అదే గ్లాస్తోని 1.5 గ్లాసు బెల్లం వేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఎక్కువైనా వేసుకోండి, ఎందుకంటే కొంతమంది పిల్లలు ఇష్టంగా తింటారు కదండి, దానివల్ల చెప్తున్నాను.
అని నాకు.
ఇప్పుడు మనము ఇది కూడా మిక్సీ కలిపి మిక్సీ వేసేసుకుందామండి ఒకసారి, ఎందుకంటే మనకు కలసాలి కదండి బాగా. మనకు బెల్లం వేయడం వల్ల కొద్దిగా బాగా తిరగదు మిక్సీ, చూసి వేసుకోవాలండి. చూసారు కదండి, బాగా మనకు కలిసిపోతూ ఉంది. ఇప్పుడప్పుడు మనం కలుపుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ ఈ మిక్సీ పట్టిందంతా మనము ఈ కుక్కర్లో ఒక ప్యాన్లో మనము ఆ బెల్లం కరిగేంత వరకు స్టవ్లో వేసుకోవాలండి. ప్యాన్ పెట్టేసి ఇప్పుడు మనము ఈ బెల్లం అంతా కరిగేంత వరకు బాగా కలుపుకోవాలండి. చూసారు కదండి, బాగా బెల్లం వేసేసి మనం కలిపేసుకోవాలి బాగా. దయచేసి ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. చాలామంది చూస్తున్నారు ఛానల్, వ్యూస్ అయితే బాగా వస్తున్నాయి వ్యూస్, కాకపోతే సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసి నాకు మంచి సపోర్ట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నానండి. అలాగే చాలామంది ఇంతవరకు నాకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మీకు మరిన్ని వంటలు నేను చూపిస్తూ ఉంటానండి. చూడండి, బెల్లం అనేది మనము అంతా కలుపుకోవాలండి బాగా. ఇందులోనే యాలకుల పొడి కుట్టి పెట్టేసుకొని మనం దీన్ని కలిపేసుకోవాలండి. ఒక 4-5 యాలకులు మనం కలిపి పెట్టేసుకోవాలండి పొడి వేసి. ఇప్పుడు మనం దీన్ని బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి కూడా వేసుకోవాలండి, ఎందుకంటే మనకు కింద పిండి అనేది అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి కదండి. మనం బెల్లం వేసాం కదండి, అది కరిగేంత వరకు నెయ్యి ఒక 2 స్పూన్స్ వరకు వేసుకుంటే, చూడండి నెయ్యి వేసుకుంటున్నాను నేనైతే. దీనికి నెయ్యి కానీ నూనె కానీ కాస్త ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే భక్షాలు చాలా బాగా వస్తాయండి మనకు అలా వేసుకోవడం వల్ల. చూడండి, మనము బాగా ప్యాన్కు అతుక్కోకుండా వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలండి. బెల్లం అంతా కరిగిపోతుంది మనకి ఈజీగా.
బాగా అలా కలుపుకుంటూ ఉండాలి. ఉంటలంతా కూడాను స్మాష్ చేసేసి మనం బాగా కలుపుకోవాలండి. ప్యాన్కి అనేది టచ్ కాకూడదు. కొంచెంసేపు అలా పెడితే మనకి ఈజీగా పూర్ణం అనేది సిద్ధమవుతుందండి. ఈ పూర్ణం చాలామందికి చేసేట వాళ్ళకి కొంతమందికి లూజ్ అయిపోతుంది. అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, మీకు బాగా నీట్గా వస్తుందండి. లూజే అవ్వదండి అసలుకి పూర్ణం అనేది ఎలా చేసుకోవడం వల్ల. చూసారు కదండి, పూర్ణం అంతా కూడా బాగా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ పూర్ణం అంతా కూడాను సపరేట్గా వంటలు చేసి పెట్టుకోవాలండి. ఈ పూర్ణాన్ని మనము బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు మనం పూర్ణాలన్నీ రౌండ్ చేసి పెట్టుకోవాలండి. చూసారు కదా, పిండి కూడా రెడీ అయిపోయిందండి. నానబెట్టేసిన పిండి అంతా కూడాను దీన్ని బాగా మనం ఒకసారి మళ్ళీ కలుపుకునేసి రౌండ్గా అద్దుకోవాలండి. రౌండ్గా చేసి పెట్టుకోవాలి చపాతీ పిండిలాగా. మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు చేసుకోవచ్చండి. మేమైతే చపాతీ సైజు అయితే చేస్తున్నానండి. బాగా నానిపోయిందండి పిండి అయితేను, మనకు బాగా సాగుతుంది పిండి. చేతికి మనం ఆయిల్ కానీ నెయ్యి కానీ కొద్దిగా రాసుకోవాలండి, ఎందుకంటే అతుక్కోకుండా వస్తాయండి మనకు భక్షాలు కూడాను. లేకపోతే భక్షాలు అనేవి అతుక్కుంటూ ఉంటాయి. నేనైతే మీకు రెండు చేసి చూపిస్తానండి భక్షాలు. ఇప్పుడు మనము బటర్ పేపర్ కానీ తెచ్చి పెట్టుకున్నామంటే చాలా బాగుంటుందండి, ఈజీగా వస్తాయండి. బటర్ పేపర్తో మనకి బయట దొరుకుతుందండి బటర్ పేపరు, బుక్ షాప్లో కూడా దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా దొరుకుతాయండి. చూడండి, ఇలా మనము పిండి అంతా కూడాను ఇలా హోల్లాగా చేసేసి పల్చంగా అందులో పూర్ణాన్ని పెట్టుకోవాలండి. కాస్త నూనె కానీ నెయ్యి కానీ మనము వేసుకోవాలండి, లైట్గా అద్దుకోవాలి. దానివల్ల మనకు భక్షాలు అనేవి నీట్గా వస్తాయండి. ఇలా మనం పూర్ణాన్ని లోపలికి అడ్జస్ట్ చేస్తూ పిండినంతా రౌండ్గా చేసేసేయాలండి. పూర్ణమంతా మనకి లోపలికి వెళ్ళిపోతుందండి. అసలు భక్షాలు కూడా చాలా బాగా వస్తాయండి. ఇలా చేసి చూడండి మీరు.
చూడండి, బాగా అంతా క్లోజ్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం దీన్ని రౌండ్గా చేసేసుకోవాలి. నెయ్యి కొద్దిగా అద్దుకుంటే మనకి ఏదైనా హోల్ లాగా ఉన్నా కూడా అంతా కలిసిపోతుందండి నీట్గా. ఇప్పుడు బటర్ పేపర్ యూస్ చేసేసి మనం దీన్ని భక్షాలాగా ఎలా చేయాలో నేను చూపిస్తాను. మనకు పూర్ణం అనేది అసలు బయటికి రాదండి, చూస్తుండండి, చాలా బాగా వస్తుంది భక్షాలు కూడాను. ఇప్పుడు బటర్ పేపర్ యాడ్ చేసి బటర్ పేపర్ పెట్టేసి మనము పూర్ణాన్ని చపాతీలాగా ఒత్తేసుకుందామండి ఈ భక్ష్యాన్ని. కాస్త బటర్ పేపర్కు నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవాలి, లేకపోతే గోధుమ పిండి కానీ వేసుకొని చేసుకోవచ్చండి. చూడండి, నేనైతే నూనెతో చేస్తున్నాను కొద్దిగా. అలా ప్రెస్ చేసుకుంటూ మనము బాగా పెద్దగా చేసేసుకోవచ్చు. కొత్తగా ఎవరైనా చేస్తున్న వాళ్ళు ఉంటే ఇలా బటర్ పేపర్ పైన కూడా పెట్టేసుకొని చపాతీ కర్ర ఉంటుంది కదండి, దాంతో మనం ఇలా అలా అనేసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. అలా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల మనకి అన్ని వైపులా కూడా పూర్ణము సెట్ అవుతుంది, బాగా ఈజీగా పల్చంగా వస్తాయండి భక్షాలు కూడాను. నేనైతే పెన్నం కూడా రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఒక భక్ష్యం ఒత్తుకున్నాక మనం పెన్నం ఆన్ చేసేసుకొని ఇంకో భక్ష్యం మనం బాగా చేసి పెట్టుకోవచ్చండి. చూడండి ఎంత పల్చంగా వచ్చిందో చూసారు కదండి భక్ష్యాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందామండి. దీంట్లో మనము మొదల్లో నెయ్యి వేసుకోవాలండి. ఒక 1 స్పూన్ వరకు నెయ్యి వేసేసుకోవాలి. నెయ్యి కరిగాక మనము ఈ భక్ష్యాన్ని వేసేసుకుందామండి స్టవ్ పైన. చాలామంది ఓలిగలని కూడా అంటారండి, మేమైతే భక్ష్యాలు అంటాం దీన్ని. చూడండి, ఇలా చేతిలో నీట్గా అలా అనంగానే వచ్చేసింది చూసారా. నెక్స్ట్ ఇంకొక భక్ష్యం ప్రిపేర్ చేసుకుందామండి. మనం అది స్టవ్ కాగే లోపల కాస్త నెయ్యి పైన వేసేసుకోవాలి. అలాగే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి, లేకపోతే లోపలంతా కూడా మనకు మెల్ట్ అవ్వదండి. చూడండి, ఇంకో పూర్ణాన్ని కూడా నేను సిద్ధం చేస్తున్నాను, ఇంకో భక్ష్యాన్ని కూడాను. పూర్ణం అనేది మనకు గట్టిగా వస్తే భక్ష్యాలు చాలా బాగా వస్తాయండి. చూడండి ఎంత గట్టిగా వచ్చిందో నేను చేసిన పూర్ణము. ఇలా వస్తే మనకి చాలా బాగుంటుందండి. దీంతోనే మనం రసం కూడా పెట్టుకోవచ్చండి ఈ పూర్ణం మిగిలితే.
అది కూడా చాలా బాగుంటుందండి. నేను ఈసారి మీకు కంపల్సరీగా చేసి చూపిస్తానండి ఆ రసం కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనో. చూడండి, ఇలా బాగా మనం ఒత్తేసుకొని నెయ్యి కానీ నూనె కానీ అద్దుకుంటూ ఉండాలండి చేతికి. అప్పుడు మనం భక్షాలు అనేవి నీట్గా వస్తాయండి. చూడండి, కాస్త ఆయిల్ అనేది చేతిలో వేసేసుకొని ఇప్పుడు నేను ఇంతకుముందు చూపించినట్టుగానే బటర్ పేపర్ క్లోజ్ చేసేసి చూడండి, చేత్తో అలా పలచంగా ఒత్తుకున్నా కూడా ఈజీగా వచ్చేస్తాయి. లేకపోతే బటర్ పేపర్ మనము క్లోజ్ చేసేసుకొని ఒత్తుకునేయచ్చండి. చూసారా, అలా క్లోజ్ చేసేసి మనం చపాతీ కర్రతో అలా అనుకున్నా కూడా చపాతీలాగా ఈజీగా వస్తుందండి మనకి. చూసారా, ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా చేత్తో అయినా అనుకోవచ్చండి. అంతలోనే మనం భక్ష్యాము పల్చంగా వచ్చేస్తుంది. కొత్తగా ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే ఇలా చపాతీ కర్రతో చేసుకోండి, ఈజీగా వస్తుంది మీకు. ఇప్పుడు ఆ భక్ష్యాన్ని వేసాం కదండి, దాన్ని తిప్పేసుకుందామండి. అటు ఇటు తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలండి మనం భక్ష్యాన్ని. నేనైతే నేతి భక్ష్యాలే చేస్తున్నానండి. ఆయిల్ వేసి కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే పిల్లలు ఇష్టంగా తింటారని నేను నెయ్యి వేసి భక్ష్యం చేస్తున్నాను. చూసారు కదండి, ఇలా బాగా ఒత్తేసుకొని బటర్ పేపర్ తీసేస్తే ఇలా మన అనంగానే మనకైతే భక్ష్యం చేతికి నీట్గా వచ్చేస్తుందండి. చూడండి, మనము చేతికి తీసేటప్పుడు కొద్దిగా ఆయిల్ రాసుకుంటే అతుక్కోకుండా నీట్గా వస్తుందండి చేతికి. కొత్తగా భక్ష్యాలు చేసేవాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటారు. ఈ చిట్కాలు పాటిస్తే మీకు భక్ష్యాలు అనేవి నీట్గా వస్తాయి. అటు ఇటు కాల్చుకుంటూ ఒక భక్ష్యం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకో భక్ష్యాన్ని కూడా మనం ప్రిపేర్ చేసేసుకున్నాం కదండి. ఇంకా అది అయిపోయే లోపల ఇది కూడా కాల్చేసుకుందామండి. చూడండి, రెడీ అయిపోయింది భక్ష్యం అనేది. దీంతో కూడా రకరకాల భక్ష్యాలు చేస్తూ ఉంటారండి.
చూసారా, మనకు భక్ష్యం అనేది నీట్గా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంతో మనం దీన్ని ఎలా తీయంగానే వచ్చేస్తుందండి. ఇప్పుడు దాన్ని ఫోల్డ్ చేసేసుకొని మనం నీట్గా ప్లేట్లో పెట్టేసుకుందామండి. ఇప్పుడు దీన్ని కూడా మనము వేసేసుకుందామండి స్టవ్ పైన. చూడండి, పల్చంగా వచ్చింది భక్ష్యం. మనకి పిండి అనేది బయటికి రాకుండా నీట్గా వచ్చేసిందండి భక్ష్యం కూడాను. ఇప్పుడు మనము ఈ భక్ష్యానికి కాస్త నెయ్యి వేసేసుకుందామండి. నెయ్యి వేసి అటు ఇటు కాల్చుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేను. చాలామంది దీనికి పాలు వేసుకొని తింటారండి భక్ష్యాన్ని, కొంతమంది నెయ్యి వేసుకొని తింటారు. మా ఇంట్లో పిల్లలకంతా కూడా నేను పాలే వేసిస్తానండి. టేస్ట్ చాలా బాగుంటుందండి అలా వేసుకుంటే. ఆ పక్క కూడా తిప్పేసుకుందామండి. అటు ఇటు మనం బాగా కాల్చేసుకుంటే నెయ్యి తిప్పాక కాస్త వేసుకోవాలండి మనం నెయ్యి. ఆల్రెడీ మనము నెయ్యి కలుపుకునేటప్పుడు పూర్ణం కలిపేటప్పుడు కూడా వేసాము. కొద్దిగా నెయ్యి అనేది నూనె అనేది కాస్త ఎక్కువే పడుతుందండి భక్షాలకి. ఏమంటే ఎప్పుడో పండగలకు తప్ప మనం ఎక్కువ వాడం కదండి నెయ్యి అనేది. చూడండి, ఇలా ఒత్తుకుంటూ తిప్పుకుంటూ ఉండాలండి. అసలు కింద కూడా మనకు అతుక్కోదండి భక్ష్యం అనేది, చాలా బాగా వస్తుందండి. నేతి భక్ష్యాలు అనేది రెడీ అయిపోయాయండి. ఉగాదికి అందరూ ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో మీకు భక్ష్యాలు కామెంట్ చేయండి. అటు ఇటు కాల్చుకుంటే మనకి ప్రెస్ చేసుకుంటూ కాల్చుకోవాలి, ఎందుకంటే మనకి కొద్దిగా మందంగా ఉన్నా కూడా కాలిపోతుందండి. పలచంగా చేసుకుంటే ఈజీగా మనకి కాలుతాయండి. నేనైతే ఇదే సైజులో చేసుకుంటానండి భక్ష్యాలు, ఇంకా కొద్దిగా పెద్దగా కూడా చేసుకుంటాను. ఇప్పుడు అటు ఇటు మనకి కాలినాక తిప్పుకోవాలండి. ఇప్పుడు మనం దీన్ని కూడా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందామండి. మనము అప్పుడప్పుడు రెండు రెండు చేసుకోవాలండి, వేస్ట్ కాకుండా. మిగతా పిండిని కానీ మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే వేస్ట్ కాకుండా మనం నెక్స్ట్ డే కూడా పిల్లలు అడిగితే చేసి ఇవ్వచ్చండి. నేనైతే మిగిలినప్పుడు పిండి అంతా కూడాను ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. పిండి పిల్లలకి ఎప్పుడన్నా ఈవినింగ్ టైమ్స్ అలా అడిగితే చేసిస్తూ ఉంటానండి. చూడండి, మనకు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసేసుకొని ప్లేట్లో సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదండి. దయచేసి కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి భక్షాలు చాలా బాగా వచ్చాయి కదండి, చూసారా? దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching KVL Prasanna vlogs.